నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కి స్వాగతం.
చీటీల పేరుతో లక్షల రూపాయలను మోసం చేసిన దుర్గసముద్రం గ్రామానికి చెందిన జయసింహారెడ్డి, సుమతి, మునికృష్ణారెడ్డి, వాసుదేవరెడ్డిలపై కఠిన చర్యలు తీసుకుని తమకు నగదు ఇప్పించి న్యాయం చేయాలని బాధితులు జయచంద్ర పలువురు జిల్లా police ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు. మంగళవారం tirupati press club లో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. tirupati రూరల్ మండలం దుర్గసముద్రం గ్రామానికి చెందిన వీరు లక్ష నుండి కోటి రూపాయల వరకు చీటీలు వేసుకుని నగదు చెల్లించకుండా ఊరు వదిలి రెండు వేల పదిహేనులో పారిపోయారన్నారు. తదుపరి రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో గ్రామానికి వచ్చి రెండు వందల మంది వద్ద సంతకాలతో ఉన్న ఖాళీ ప్రామిసరీ నోట్లను పెట్టుకుని కోర్టుకు వేస్తామంటూ బెదిరింపులకు దిగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మా దుర్గ సముద్రం విలేజ్ కొందరు వ్యక్తులు చీటీలు వేసినారు. మా ఊర్లో చీటీలు వేసినారు. ఆ కొందరు వ్యక్తులు చీటీలు రెండు వేల పన్నెండు నుంచి పదహైదు వరకు జరిపినారు. జరిపిన తర్వాత మా డబ్బులు రిటర్న్ ఇవ్వకుండా మా బాండ్లు ఎంటీ బాండ్లు ఎంటీ బాండ్లు ఊర్లో కట్టుబడి ఎవరైనా ఊరు ప్రజలు ఒక చీటీ పాడితే ఆ ఊరు ప్రజలు ఇద్దరు జామీన్లు పెట్టాలి. ఆ పెట్టిన బాండ్లన్నీ వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఆ చీటీలు బుక్కు కాల్ చేసినాము, మా దగ్గర డబ్బులు లేదని అప్స్ క్యాండిడేట్ వెళ్ళిపోయినారు, బయట వెళ్ళిపోయినారు. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు నుంచి ఓటేరునందు కాపురం ఉంటున్నారు. అతను వచ్చి main candidate Jayasimha Reddy, wife of Sumathi. వీళ్ళు చీటీ ఓనర్లు. దీనికి తోడు వాళ్ళ బంధువులు ఎం మునికృష్ణారెడ్డి, ఎం వాసుదేవరెడ్డి, ఇంకొక మునికృష్ణారెడ్డి బ్రాకెట్లో వంశీ స్టూడియో. వీళ్ళు ఆరు మంది కలిసి చాలా ప్రజలని దాదాపు రెండు వందల మందిని మోసం చేసి బయట వెళ్ళిపోయి ఇప్పుడు బ్యాంకాకు, సింగపూరు, మలేసియా టూర్లు తిరుగుతున్నారు టూర్లు తిరుగుతున్నారు. అడిగితే మమ్మల్ని వాళ్ళు ఎవరికైతే డబ్బులు ఇవ్వాలని వాళ్ళని అడిగితే వేరే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర ప్రో నోట్లు ఉంటే వాళ్ళని కోర్టుకి వేస్తాము, మీకు మీ మా దగ్గర నుంచి మీకు ఎటువంటి ఆధారాలు లేవు కాబట్టి మీవి మా దగ్గర ఉన్నాయి కాబట్టి మేమే కోర్టుకి వేస్తాము అని బెదిరిస్తున్నారు. నెక్స్ట్ ఏమంటే ఆల్రెడీ మా పైన వాళ్ళ భార్యకి నేను అప్పున్నట్టు బాండ్ వేసినారు. ఇంకొక అతను నరసింహులు అనే అబ్బాయి మా వదిన కొడుకు, అతను బాండ్ కాడ సూరిటీకి పెట్టుంటే అతను పేరు మీద కూడా కోర్టుకి వేసినారు. నెక్స్ట్ ఇంకోటి ఏమంటే చాలామంది బాండ్లు ఎంటీ బాండ్లు అన్నీ ఉన్నాయి. అడిగితే మేము కాల్ చేసినాము, చీటీలు బుక్కులు లేవు, మీకు ఏమి ఆధారాలు అని అడుగుతున్నారు. మా దగ్గర ఆధారాలు వచ్చి ఊరికి కట్టుబడి అందరము ఉన్నాం కాబట్టి ఊరు పద్ధతి ఏమిటంటే ఎవరు వ్యక్తి చీటీ పాడినా ఊర్లో ఇద్దరు జామీన్ పెట్టాలి.
ఆ జామీన్ పెట్టినందుకు ఆ బాండ్లన్నీ వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు కనపడకుండా బెదిరిస్తూ దాంకొని తిరుగుతున్నారు. నెక్స్ట్ ఇంకోటి ఏమంటే దుర్గ సముద్రంలో జయసింహారెడ్డి ఒక వెంచర్ వేసి అప్రూవల్ గిప్రూవల్ ఏం లేకుండా ఆ కైలు వ్యవసాయం మాది, అతనిది వ్యవసాయమే. ఆ వ్యవసాయం భూముల్ని ప్లాన్ వేసి ప్లాన్లో లేక మ్యాప్ మాత వేసి ఇది మీ ప్లాట్ ఇది మీ ప్లాట్ అని రిజిస్ట్రేషన్ చేయించినాడు. ఆల్రెడీ వేరే వాళ్ళకి ఒక ఇద్దరికి అడుమానం రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దాన్ని మేనేజ్ చేసి రిజిస్ట్రేషను ఒక యాభై మందికి రిజిస్ట్రేషన్ చేసినారు. ఇప్పుడు అతనే అడుమానం పెట్టిన అతనితో మాట్లాడి ఈ యాభై మంది పైన మళ్ళీ కోర్టుకు వేయించినాడు. ఇప్పుడు యాభై మంది కోర్టుకు తిరుగుతున్నాము, ఇట్లా డబ్బులు లేదు. అడిగితే మీ వల్ల అయితే ఏమన్నాడు. మేము స్పందనలో కేసు పెట్టినాం. తర్వాత సారు వాళ్ళు పరిష్కరిస్తామని ముందు మాట్లాడినారు. సారు పరిష్కారం ఏం జరగడం లేదు. మళ్ళీ రెండేసారి మళ్ళీ స్పందనలో కేసు పెట్టినాం. ఆ కేసు వచ్చి ఇప్పుడు మన ఎంఆర్పల్లికి వచ్చింది. వచ్చిన తర్వాత అన్నీ చెప్పినాం. Sir D S P sir, C I sir, S I Ramakrishna sir, ఆ సార్ వాళ్ళతో కలిసి అన్ని వివరాలు చెప్పినాం. సరే చెప్పిన తర్వాత అతను నేను వస్తాను అనేసి చెప్పి శుక్రవారం నుంచి ఈ రోజుటికి police స్టేషన్ కాడికి రాకుండా ఫోన్లోనే ఈ వ్యక్తులను బెదిరిస్తూ, ఎవరైతే చీటీలు వేసినా మీరు అక్కడికి వెళ్ళొద్దండి, police స్టేషన్కి పోతే మీకు ఏం న్యాయం జరుగుతుంది, మేము మేమేదో వెంకటగిరి దగ్గర ఒక ఐదు కోట్లకి సైట్ కొన్నాము, అందరికీ వెంకటగిరి దగ్గర రా రాపూర్ అందరికీ అక్కడే రాయిస్తాము, మీకు నచ్చితే రాసుకోండి, నచ్చలేదు మీ ఇష్టం, మీరు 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 మమ్మల్ని ఏమి చేసుకోలేరు, మీ దగ్గర నుంచి మాకు రాతపూర్వకంగా ఏమి లేదు కాబట్టి మీరు కావాలంటే మా దగ్గర బాండ్లు అన్నీ ఉన్నాయి, మేము మిమ్మల్ని బెదిరిస్తామే కానీ మీరు మమ్మల్ని ఏం చేయలేరు అనేసి దాంకొని తిరుగుతున్నారు. ఇప్పుడు మాకు సమాచారం అందింది, ఓటేరు దగ్గర ఒక వ్యక్తి ఇప్పుడు తిరుపతి రూరల్లోనే ఉన్నారు. అంటే వాళ్ళు అపార్ట్మెంట్లు తీసుకొని బాడికి అక్కడే అందరూ పార్టీ చేసుకుంటూ ఏదన్నా మేము మాట్లాడితే పలానా దగ్గరకు రండి, వాళ్ళతో కలవద్దండి, అందరూ కలిస్తే ఏమైపోతుంది, మమ్మల్ని ఏం చేయలేరు అని మాట్లాడుతున్నారు. కొందరు ఇంకా బాధ్యతలు ఉన్నారు. రఘురామరెడ్డి, జయసింహారెడ్డి సొంత బ్రదర్, అతనికి కాళ్ళు కూడా లేవు, చాలా అయిపు, అతను చాలా అమాయకుడు, వ్యవసాయం చేసుకుంటూ వ్యవసాయం పొలాన్ని నమ్మి తానే వాళ్ళ అన్నకి ఇచ్చినాడు. వాళ్ళ అన్నకి పదహైదు లక్షలు అతను ఇచ్చినాడు. ఇద్దరు కలి అతను సేఫ్టీగా, అంటే భార్యకి పిల్లలకి మనకు కాళ్ళు లేవు కాబట్టి ఇబ్బంది పడకూడదని వాళ్ళ అన్న దగ్గర సేఫ్టీగా ఉంటుందని పదహైదు లక్షలు అతను ఇచ్చినాడు. మళ్ళీ తర్వాత ఇద్దరు మొగుడు పిల్లలు కలిసి ఇరవై ఐదు లక్షల రూపాయలు చీటీలు వేసినారు. దానికి గాను ఒక డైరీలో రాసి ఇచ్చినారు. అవి కూడా మేము జిరాక్స్ పెట్టినాం.